అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం అందరికీ తెలిసిందే. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో అంతర్భాగంగా వచ్చే వెంకటేశ్వర స్తోత్రం విన్నా చదివినా అలౌకికమైన ఆనందాన్ని మనం అనుభవిస్తుంటాం. శ్లోకాలు స్తోత్రాల యొక్క అర్థాన్ని తెలుసుకుని చదవగలిగితే లేదా వినగలిగినా దేవుని యొక్క ఆశీర్వాదానికి మరింత చేరువగా ఉంటాం. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. ఈ విధంగా అర్థం, తాత్పర్యం, దాని లోతైన భావం తెలుసుకుని చదివితే లేదా వింటే అపరిమితమైన ఆధ్యాత్మిక చింతన, మరింత భక్తిభావము కలిగి ఆ వెంకటేశ్వరుని యొక్క దయ, కృప మనపై ఉంటాయని ఆశిస్తూ ఆ వెంకటేశ్వర స్తోత్రం పూర్తిగా పద్యం తాత్పర్యంతో వివరించబోతున్నాను. కమలాకుచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచనలోకపతే విజయీ భవ వెంకటశైలపతే. శ్రీ శేషశైల శిఖరంపై కొలువై ఉన్న ఓ వెంకటేశ్వర, నీ నీలవర్ణ శరీరంపై లక్ష్మీదేవి కుంకుమవర్ణంతో శోభించుచున్నది. కమలదళముల వంటి కన్నుల గలవాడా, నీకు జయము కలుగుగాక. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవతమౌళిమణే శరణాగతవత్సల సారనిదే పరిపాలయ మాం వృషశైలపతే. బ్రహ్మ, శివుడు మొదలగు సమస్త దేవతలకును నాయకుడవు. నిన్ను శరణు కోరిన వారిని కరుణించే దయగలవాడవు. ఓ వృషశైలవాస, నన్ను కాపాడుము. అతివేలతయా తవ దుర్విషహైరణువేల కృతైరపరాధశతైః భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే. ఓ దేవా వెంకటేశ్వర, లెక్కలేనన్ని అపరాధములను ప్రతిదినము చేయుచున్నాను. నన్ను క్షమించి ఆ అపరాధములను మన్నించి నన్ను రక్షింపుము. అది వెంకటశైలముదారమతే జనతాభిమతాధికదానరతాత్ పరదేవతయా గతితాన్నిగమై కమలాదయతాన్న పరం కలయే. వెంకటాచలమున నివసించు వెంకటేశ్వర, నీ ఉదార గుణము చేత భక్తులు కోరిన కోరికలను వేగముగా అధికముగా ఇచ్చువాడవు. వేదముల చేత పరదేవతగా కీర్తించబడిన వాడవు. ఓ లక్ష్మీపతి, నీకన్నా గొప్ప దైవము లేరు. కలవేణురవావస గోపవధు శతకోటి వృతాత్స్మరకోటి సమాత్ ప్రతిపల్లవికాభిమతాత్ సుఖదత్ వసుదేవ సుతాన్న పరం కలయే. మధురమైన వేణునాదము చేత గోపికలను అలరించినవాడు, కోటి మన్మధుల సాటి అయినవాడు, గొల్లపడుచులందరికీ ఇష్టమైనవాడు అయిన వాసుదేవుని కన్నా గొప్ప దైవము లేరు.
అభిరామ గుణాకర దాసరదే జగదేకధనుద్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయా జలధే. ఓ రామ, రఘునాయక, దాశరథి, గొప్ప గుణములకు నిధివి, లోకములంతటికీ సాటిలేని ధీరుడవు, దయా సముద్రుడవు, లక్ష్మీదేవికి భర్తవు, వరములొసగి నన్ను కాపాడుము. అవనీతనయ కమనీయకరం రజనీకరచారుముఖాంబురుహం రజనీచరరాజతమోమిహిరం మహనీయమహం రఘురామమయే. ఓ రఘురామ, నీవు సీతాపతివి. ఓ రామచంద్ర, చంద్రుని వలె చక్కని ముఖము కలవాడవు, రాక్షసరాజైన రావణుని వధించి చీకటిని పోగొట్టిన సూర్యుడవు, నన్ను రక్షింపుము. సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజంచ సుఖాయ మమోగసరం అపహాయ రఘుత్వహమన్యమహం నకదంచ నకంచన జాతు భజే. చక్కని ముఖము, మంచి హృదయము, మంచి శరీరము కలవాడు, భక్త సులభుడు, సుఖములు నిచ్చువాడు, మంచి సోదరులు కలవాడు అయిన శ్రీరామచంద్రుణ్ణి మాత్రమే నేను సేవించెదను. వినా వెంకటేశం ననాదో ననాదత్ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. వెంకటేశ్వర, ఓ శ్రీహరి, నీకన్నా గొప్ప దైవము వేరొకరు లేరు. నేనెల్లప్పుడూ నిన్నే స్మరించుదును, నన్ను ఉద్ధరింపుము. అహం దూరతస్తే పదాంబోజయుగ్మాం ప్రణామేచ్ఛయా గచ్చ సేవాం కరోమి. సకృత్సేవయా నిత్య సేవా ఫలత్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. ప్రభో వెంకటేశ్వర, నీ దర్శనము కోరి నీ పాదములకు నమస్కరించవలెనని కోరికలతో నేను ఎంతో దూరం నుండి వచ్చి ఉన్నాను. నిత్యసేవా భాగ్యములను ఫలములను అనుగ్రహింపుము. అజ్ఞానినా మయా దోషాన్ హశేషాన్ విహితాన్ హరే క్షమస్సత్వం క్షమస్సత్వం శేషశైల శిఖామణే. ఓ శేషశైలవాస, నేను మూర్ఖుడనై చేసిన లెక్కలేనన్ని తప్పులను దయతో క్షమించి నన్ను రక్షింపుడు. ఇది ఈ పద్యమునకు తాత్పర్యము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Om Namo Venkateshaya.